Bhaskar's area ఛానల్కు స్వాగతం. డిఎస్సికి సంబంధించి ఈరోజు కూడా మనకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ రావడం జరిగింది. మరి దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. డిఎస్సి అభ్యర్థులు ఆగాల్సిందే. సెలక్షన్ జాబితా విడుదలకు ముందుకు రాని ప్రభుత్వం, ఎన్నికల కోడ్తో జీవోల విడుదలకు ఆటంకం, జూన్ లేదా ఆ తర్వాతే ఎంపిక జాబితా. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి డిఎస్సి రెండు వేల పద్దెనిమిది ఎంపికలు మరింత జాప్యం కానున్నాయి. ప్రభుత్వం నుంచి అనుమతి రాకపోవడంతో ఎంపికల జాబితా విడుదల ఆలస్యమవుతుంది. ఇందుకు ఎన్నికల కోడ్ ఆటంకంగా మారింది. ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చాకే పోస్టుల భర్తీకి అవకాశం ఉంది. మే ఆఖరు నాటికి ఎంపిక ప్రక్రియను ముగించాలని పాఠశాల విద్యాశాఖ అధికారులు ముందుగా ప్రణాళిక రూపొందించుకున్న ఎన్నికల కోడ్ కారణంగా ప్రభుత్వం నుంచి జీవోల విడుదల నిలిచిపోవడంతో ప్రణాళిక అమలుకు అడ్డంకులు ఏర్పడ్డాయి. ఎన్నికల కోడ్ మే ఆఖరి వరకు ఉండడంతో అప్పటి వరకు జీవోలు వచ్చే అవకాశం లేదని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. జూన్ లేదా ఆ తర్వాత మాత్రమే డిఎస్సి ఎంపికలు పూర్తి చేయడానికి వీలవుతుందని అధికారులు పేర్కొంటున్నారు. సర్కారు జాప్యమే కారణం. ఎన్నికల షెడ్యూల్ వెలువడక ముందే డిఎస్సి పరీక్షలు ముగియగా మెరిట్ జాబితాలు ప్రకటించారు. ఆ తరువాత ఎంపికలు జాబితాలు రూపొందించి జిల్లాలకు పంపించేందుకు పాఠశాల విద్యాశాఖ అన్ని ఏర్పాట్లు చేసింది. జీవో విడుదల కోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు కూడా పంపింది. కానీ జీవో విడుదల చేయడానికి సర్కారు మీనమేషాలు లెక్కిస్తూ వచ్చింది. ఈలోగా అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించి ఆ క్షణం నుంచే కోడ్ అమల్లోకి వస్తుందని ప్రకటించింది. దీంతో ప్రభుత్వం విధానపరమైన ఎలాంటి నిర్ణయాలపైన ఉత్తర్వులు జారీ చేయడానికి అవకాశం లేకుండా పోయింది. ఎన్నికల షెడ్యూల్కు ముందు ఎంతో సమయం ఉన్నా జీవో విడుదల చేయనందున ఎంపిక ప్రక్రియ పూర్తి కాలేదు. ఇక ఐదు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది హాజరు. డిఎస్సి పరీక్షలకు కేటగిరీల వారీగా పరీక్షలు రాసిన అభ్యర్థులు, కేటగిరీ అభ్యర్థులు స్కూల్ అసిస్టెంట్ లక్ష పద్దెనిమిది వేల రెండు వందల ఎనభై నాలుగు మంది రాశారు. ఇక ప్రిన్సిపల్ పోస్టుకు నాలుగు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది మంది రాశారు. పీజీటీ పోస్టులకు ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఆరు మంది, టీజీటీ పోస్టులకు ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై ఆరు మంది, ఎల్పి పద్దెనిమిది వేల ఎనిమిది వందల రెండు, పీఈటీ పన్నెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు, మ్యూజిక్ ఐదు వందల నలభై ఆరు, ఆర్ట్ డ్రాయింగ్ వెయ్యి నలభై ఆరు, క్రాఫ్ట్ ఒక వెయ్యి ఐదు వందల నలభై ఆరు, SGT రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల నూట ఎనభై మూడు, స్కూల్ స్పెషల్ స్కూల్ టీచర్లు రెండు వందల ముప్పై ఆరు, మొత్తం ఐదు లక్షల ఐదు వేల ఐదు వందల నలభై ఏడు మంది పరీక్షకు హాజరవ్వడం జరిగింది. రాష్ట్రంలో టీచర్ పోస్టుల భర్తీకి ఎన్నికలు వస్తున్నాయనగా ప్రభుత్వం NOTIFICATION జారీ చేయించింది. దాదాపు ముప్పై వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నా రెండేళ్లుగా NOTIFICATION ఇవ్వలేదు. ఇదిగో అదిగో అంటూ మంత్రి గంటా శ్రీనివాసరావు నిరుద్యోగులను మభ్యపెడుతూ వచ్చారు. ఒకసారి ఇరవై రెండు వేల ఖాళీలను భర్తీ చేస్తామని, మరోసారి పద్నాలుగు వేల పోస్టులను భర్తీ చేస్తామని, ఇంకోసారి పన్నెండు వేల పోస్టులు భర్తీ చేస్తామని ప్రకటన చేశారు. రెండు సార్లు డీఎస్సీ షెడ్యూల్స్ కూడా ప్రకటించారు. కానీ నిర్ణీత తేదీల్లో మాత్రం NOTIFICATION ఇవ్వలేదు. ఐదేళ్లలో పోస్టుల భర్తీ చేయకున్నా అభ్యర్థులకు రెండు సార్లు టెట్ నిర్వహించి భారీగా ఫీజులు దండుకున్నారు. చివరకు అక్టోబర్ ఇరవై ఆరున NOTIFICATION విడుదల చేశారు. అనేక ఖాళీ పోస్టులు ఉన్నా కూడా కేవలం ఏడు వేల తొమ్మిది వందల రెండు పోస్టులు మాత్రమే ప్రకటించారు. పోస్టులకు అర్హతల నిర్ణయంలో గందరగోళం తలెత్తడం, సిలబస్ ఖరారు, పోస్టుల సంఖ్యలో మార్పులు వంటి కారణాలతో దరఖాస్తు గడువును, ఆప్షన్లు నమోదు గడువును పలుమార్లు పొడిగించారు. చివరకు పరీక్షలను డిసెంబర్ ఇరవై నాలుగు ప్రారంభించి జనవరి ముప్పై వరకు నిర్వహించారు. మొత్తం ఆరు లక్షల ఎనిమిది వేల నూట యాభై ఐదు మంది అభ్యర్థులు దరఖాస్తు చేయగా ఐదు లక్షల ఎనభై తొమ్మిది వేల నూట అరవై ఐదు మంది హాల్ టికెట్లు ఇచ్చారు. మొత్తంగా ఐదు లక్షల యాభై ఐదు వేల నలభై ఏడు మంది పరీక్షకు హాజరయ్యారు. ప్రాథమికకి తుదికి విడుదలలోనూ జాప్యం జరిగింది. పాఠశాల విద్యాశాఖ మెరిట్ జాబితాలను ప్రకటించే నాటికి ఎన్నికల షెడ్యూల్ విడుదల కాలేదు. జిల్లాల వారీగా ఎంపికల జాబితాలను సిద్ధం చేసిన జీవో కోసం ఎదురు చూడాల్సి వచ్చింది. మార్చి పదిన అమల్లోకి వచ్చిన కోడ్ ఏకంగా మే ఇరవై ఏడవ తేదీ వరకు కొనసాగనుంది. ఆ తర్వాతే ప్రభుత్వం జీవో ఇవ్వాలి. కోడ్ ముగిసిన కొత్త ప్రభుత్వం కొలువు తీరడం వంటి కార్యక్రమాలు ఉండడం వల్ల జీవో ఆ వెంటనే వచ్చే అవకాశాలు తక్కువేనని, జూన్లో లేదా ఆ తర్వాత మాత్రమే అందుకు అవకాశం ఉంటుందని అంటున్నారు. అంతవరకు నిరుద్యోగుల నిరీక్షణ తప్పదు. మరి డీఎస్సీ అభ్యర్థులు ఆగాల్సిందే. ఈ టోటల్ విషయాన్నంతా మనం క్షుణ్ణంగా విన్న తర్వాత, చదివిన తర్వాత మనకేమర్థమవుతుంది అంటే ఎన్నికల కోడ్ అనేది మార్చ్ పదో తేదీ నుంచి మే ఇరవై ఏడో తేదీ వరకు ఉంటుంది. కాబట్టి మే ఇరవై ఏడు వరకు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోవడానికి లేదు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాతే దీని మీద నిర్ణయం తీసుకోవాలి. అది కూడా మే ఇరవై ఏడుకు ఎన్నికల కోడ్ ముగిస్తే తర్వాత మనకు కొత్త గవర్నమెంట్ ఫామ్ అవడానికి జూన్ కావచ్చు. కాబట్టి జూన్ నెలలోనే మనం దీనికి సంబంధించి ఏదైనా కానీ నిర్ణయాన్ని కానీ ప్రభుత్వంకి సంబంధించిన విధి విధానాలు కానీ మనకు తెలియవస్తాయి. కోర్టు కూడా ఆల్రెడీ నిన్న మనం చెప్పాం, దీని మీద మే, జూన్, జూలై నెలల్లో ఆలోచించి మీ యొక్క వివరణ ఇవ్వ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. కొత్త గవర్నమెంట్ ఫామ్ అవ్వడానికే మనకు జూన్ నెల పడితే వాళ్ళు దాని మీద విధి విధానాలన్నీ రూపొందించుకోవడానికి జూన్, జూలై కావచ్చు. కాబట్టి మనకు ఆల్మోస్ట్ జూన్ వరకు దీని మీద ఏ ఎలాంటి సమాచారం అయితే ఉండదు అనే విషయం మనకు ఇక్కడ అర్థమవుతుంది. మరి ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మన Bhaskars Areaలో విశ్లేషణాత్మకంగా మీకు అందించడం జరుగుతుంది. మరి వీటిని మీరు పొందాలి, తర్వాత చూడాలి అనుకుంటే మీరు Bhaskars Area ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వాలి. మరి సబ్స్క్రైబ్ అవుతారు కదూ. Thank you thank you for watching this video.